Hello friends, welcome back to Rishi fashion. ఇవాళ వీడియోలో అయితే ఫ్యాన్సీ sarees చూద్దామండి. చాలా సూపర్గా ఉన్నాయి. ఇప్పుడు నేను వేర్ చేసిన కదా చూడండి, టాజిల్స్ కూడా వచ్చాయి అండ్ బౌన్సీగా కూడా రాలేదు పళ్ళు. I mean కుచ్చులు చాలా సూపర్గా అయితే వచ్చాయి మనకి. మంచి ఫ్యాన్సీ వేర్ sarees అయితే ఇవి మనకి మిస్టేక్స్ లేకుండా అయితే 750 వరకు సేలింగ్ ఉందండి. మిస్టేక్స్ అంటే ఏం లేదు, ఎక్కడైనా చిన్న చిన్న గీత లాగా పడడం అంతే మిస్ప్రింట్. మనకి డ్యామేజ్ అయితే ఏమీ రాదు. జస్ట్ మిస్ప్రింట్ ఎక్కడైనా ఒకటి తగలొచ్చు, అలానే అన్ని శారీస్కి కూడా ఏం రాదు. సో వీడియో అయితే పూర్తిగా విని క్లారిటీగా ఉన్నాకనే ఆర్డర్ చేసుకోండి, ఓకేనా? నేను sarees అయితే చూపిస్తాను విత్ బ్లౌజ్ ఐటమ్ అండి. మనకి చూడండి, ఆల్ మిక్స్ కలెక్షన్ అయితే ఉంటుంది. మంచి ఫ్యాన్సీ వేర్ sarees. కేవలం ఎక్కడన్నా ఒక చిన్న గీత లేదంటే చిన్న మరక రావడం వల్ల మనకి తక్కువ ప్రైస్లో అయితే వస్తున్నాయి. నేను ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇలా శారీ అంతా కూడా ఇలా ఇదంతా వివింగ్ బార్డరే అండి, ఇదంతా వివింగ్ బార్డరే. ఈ విధంగానే మనకి బర్డ్స్ అయితే వచ్చేసినాయి ఈ శారీ మొత్తం. అండ్ అంచుకి కూడా పెద్ద పెద్ద బర్డ్స్ అయితే వచ్చేసినాయి. మంచి వివింగ్ sarees. దీనికైతే ఎక్కడ కూడా మిస్టేక్స్ అయితే లేదు, ఆల్మోస్ట్ రావు. బ్లౌజ్ వచ్చేసి ఇలా సీక్వెన్స్ వర్క్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. సీక్వెన్స్ వర్క్ బ్లౌజ్, బాటిల్ గ్రీన్కి రెడ్ కలర్. నేనైతే అన్ని sarees ఓపెన్ చేయలేను. చూడండి, ఇలా ఎంత చక్కగా అయితే ఉన్నాయి sarees. బ్లౌజ్ రెడ్ కలర్ అయితే సీక్వెన్స్ రెడ్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. జస్ట్ మీకు అయితే sarees అయితే చూపిస్తాను, స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రతిదానికి విత్ బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజే. ఈ విధంగా సీక్వెన్స్ వర్క్ బ్లౌజ్ అయితే వచ్చేసేస్తుంది. కేవలం ప్రైస్ వచ్చేసి మీకు జస్ట్ 499 రూపీస్, free షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు త్వరగా అయితే బుక్ చేసేసుకోండి. ఎల్లో కలర్ శారీ. ఇలా మనకి ఫ్యాన్సీ ఐటమ్స్ అయితే వస్తాయండి. ప్రతి దానికి మీకు బ్లౌజ్ అయితే ఉంటుంది. ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకొని నాకు వాట్సాప్ అయితే మెసేజ్ చేయండి, 9063444419. ప్రతిదానికి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే సీక్వెన్సే వస్తుంది. ఈ విధంగా ప్రతిదానికి ఈ రకం బ్లౌజ్ అయితే వచ్చేసిందండి. కేవలం మీకు 499 రూపీస్ free shipping అయితే ఇచ్చేస్తున్నా. ఇది ఆరెంజ్ శారీ ఎంత ట్రెండ్ అయింది మీకు కూడా తెలుసు. సో దీనికి కూడా మనకి సీక్వెన్స్ బ్లౌజే వచ్చేసింది. ఆల్మోస్ట్ ఎక్కడ మిస్ప్రింట్ అయితే ఉండవు. ఇదిగో ఒకవేళ వస్తే ఈ విధంగా చిన్న శారీలోదే కలర్ ఎక్కడైనా అంటొచ్చు, అది మిస్ప్రింట్ అనమాట. జస్ట్ 499 రూపీస్ Free shipping అయితే అవైలబుల్ ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు త్వరగా అయితే బుక్ చేసేసుకోండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. 9063444419 ఈ నెంబర్కి అయితే మీరు తొందరగా అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you so much.